ఎన్నికల కౌంటింగ్కి రోజులు అంటే లెక్క పెడుతూ ఉన్నారు జనం. ఇంతకు ముందు ఎన్నడూ లేనంతటి ఆసక్తి అనేది నెలకొనింది. And Telugu Desam party media and Telugu Desam party శ్రేణులు పోలింగ్ రోజు చేసిన అతి, ఆ వీడియోలు, ఆ హింస, ఇవన్నీ కనుక ఇప్పుడు బయటకు వస్తూ ఉండడం, తెలుగుదేశం పార్టీ మీడియా చేసినటువంటి అతి ఒక లేని ప్రాపగండ, అంటే ఏమంటారు, గ్రౌండ్లో లేని రియాలిటీ. ఫస్ట్ 13, 14వ తేదీ ఉంది, కానీ ఆ తర్వాత ఎక్కడా కూడా గ్రౌండ్లో లేని రియాలిటీని వీళ్ళు ఏమంటారు ప్రచారం చేస్తూ రూపాయి ఇస్తే రూపాయికి 1.5 రూపాయి, రూపాయికి 2 రూపాయలు, రూపాయికి 20 పైసలు, రూపాయికి మరో 30 పైసలు వైసీపీ మీద బెట్టింగ్స్ అని ఇటువంటివన్నీ ప్రచారంలోకి తీసుకొని వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా ఒక రకమైనటువంటి డిఫెన్స్లో పడేస్తూ ఉన్నారు. అరే ఎందుకు వాళ్ళు ఆ విధంగా చెబుతూ ఉన్నారు, ఎందుకు ఇంత హింస చేస్తున్నారు, ఎందుకు వీళ్ళ టీడీపీ మీడియా ఇంత రెచ్చిపోతుంది, ఏంటి ఇదంతా, నిజంగానే వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటుందా ఉండదా అని చెప్పి టెన్షన్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నారు. వరుస పెట్టి నేను ఇంతకు ముందే ఒకసారి చెప్పా, మీరు ఏమైనా భయపడుతూ ఉంటే ఆ భయంతో 4 వరకు బతికేయండి, ఆ రోజు సొల్యూషన్ దొరుకుతుంది అని. ఆయన అట్లా ఉండలేరుగా, ఎక్కలేని టెన్షన్లు పడుతూ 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు మీరు మొదట చేయాల్సిన పని ఏంటి అంటే జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారినే నమ్మాలి. మిగతా ఈ ప్రాపగండాని కాదు. వీళ్ళ ప్రాపగండ వెనక రీజన్ ఉంది, వాళ్ళ ప్రాపగండ వెనక కుట్ర ఉంది. కౌంటింగ్ రోజు వరకు ఫుల్ భయభ్రాంతులకు గురి చేసి ఏజెంట్లను కూడా ట్రాప్లో పడేసో వాళ్ళని భయపెట్టో వాళ్ళ మీద ఒక రకమైన ప్రెజర్ తీసుకొచ్చి చాలా చోట్ల ఫలితాలను తారుమారు చేసుకునే అవకాశం, అటువంటి అవకాశాల కోసం వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు జరిగే ఇదంతా అదే. మీరు వాళ్ళ ట్రాప్లో పడ్డారు అని అనుకుంటే వాళ్ళు డెఫినెట్లీ విజయం సాధించినట్లే. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే నమ్మాలి. ఒక పాజిటివ్ ఓటు బ్యాంకుతో ఎన్నికలు ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిపోయిన తర్వాత పోయినసారి కంటే ఎక్కువ సీట్లు గెలవబోతున్నామన్న జగన్మోహన్ రెడ్డి గారు, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూడబోతుంది అన్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆ కాన్ఫిడెన్స్ని, ఆయనకున్న నమ్మకాన్ని మీరు అవి చూసి అవి మనసులో పెట్టుకోవాలి. కానీ మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు వేసే ట్రాప్లో పడితే వాళ్ళకి కావాల్సిందే అది. డెఫినెట్లీ గెలవబోతున్నామని పోలింగ్ అయిపోయిన తర్వాత అంత కాన్ఫిడెంట్గా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపు కనీసం ఎన్నికల మీద గెలుస్తామనా ఓడతామనా ఒక అభిప్రాయం కూడా చెప్పలేక ఏ దేశంలో ఉన్నారో ఎక్కడికి పోయినారో కూడా తెలియని అటు చంద్రబాబు, ఇటు లోకేష్, మధ్యలో పవన్ కళ్యాణ్, ఈ పక్క ఆయన లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్ అయిన నాదెండ్ల మనోహర్ ఎక్కడికి పోయినారో ఏంటో అసలు ఎక్కడో అడ్రస్ కూడా లేదు, ఒక స్టేట్మెంట్ లేదు, ఒక కథ లేదు.
ఆ ఫలితాల మీద. మరి మీరు వాళ్ళని నమ్మి వాళ్ళ క్యాంపు చేసే వాళ్ళ కోర్ టీం చేసే ప్రచారంలో పడితే వాళ్ళు పైచేయి సాధించినట్లే. వాళ్ళు కావాల్సింది కూడా అదే, ఫెయిర్ రాజకీయం చేయట్లేదు కావాలి. అటువంటిప్పుడు మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు నమ్మకుండా, అవి మనసులో పెట్టుకొని కాన్ఫిడెన్స్గా ఉండకుండా మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళ ట్రాప్లో పడితే మరి వాళ్ళు వాళ్ళ సర్కిల్లోకి లాగి మిమ్మల్ని కొట్టాలనే కదా చూస్తున్నారు. మీరు వెళ్ళి సర్కిల్లో దిగాలుగా ఉంటామంటారేంటి?